ధ్యానమిత్రులకు శుభోదయం. శ్రీ శ్రీ హజరత్ తాజుద్దీన్ బాబా వారి దివ్య చరితామృతం లీలల గురించి తెలుసుకుందాం. 8వ రోజుకు స్వాగతం, సుస్వాగతం. అద్భుతమైన ధ్యాన స్థితిలో బాబావారి కాన్షియస్తో కనెక్ట్ అయి తాజుద్దీన్ బాబా వారి చరితామృతాన్ని వింటూ ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకుంటూ విందాం. శ్వాస మీద ధ్యాస. సూఫీ మహాత్ముడైన కాజా ముద్దీన్ చిస్తీ గారి గద్దెకు వారసులైన కాజా నిజామీ గారు గొప్ప మహాత్ములు. వారి నివాసం ఢిల్లీ నగరం. తాజుద్దీన్ బాబా ఆధ్యాత్మికంగా కాజా నిజామీ గారితో సంబంధం కలిగి ఉన్నారని తలచి హిజాముద్దీన్ విశ్రాంతి చెందాడు. మరుక్షణమే అతని మనసులో ఒక సందేహం స్ఫురించింది. తాజుద్దీన్ బాబా నన్ను హజరత్ నిజామీ దగ్గరకు పంపుతున్నారే, నిజామీ గారు కూడా తాజుద్దీన్ బాబా అంతటి మహాత్ములేనా కాదా అని. అందుచేత హజరత్ నిజామీ గారిని పరీక్షించదల్చాడు. వెంటనే నిజామీ గారికి ఏమీ అర్థం కాని విధంగా, మీ శిష్యరికం చేయమని నాకు ఆదేశం వచ్చింది, నన్ను మీ దగ్గరకు ఎప్పుడు రమ్మంటారో తెలియజేయవలసింది అని వ్రాసి తన సంతకం గాని అడ్రస్ గాని వ్రాయకుండా నిజామీ గారికి ఉత్తరం పంపించాడు. హిజాముద్దీన్ ఇట్లా వ్రాసినా కూడా కొన్ని రోజుల తర్వాత నిజామీ గారి దగ్గర నుండి సమాధానం వచ్చింది. ఆ సమాధానం ఇలా ఉంది. హిజాముద్దీన్, తాజుద్దీన్ బాబా ఆజ్ఞానుసారంగా నువ్వు ఇక్కడికి రావలసింది. హజరత్ నిజాముద్దీన్ గారి నెలసరి ఉత్సవం ప్రతి నెల 17వ తేదీన జరుగుతుంది. ఆ రోజున నువ్వు వచ్చి దీక్ష తీసుకోవలసింది. ఈ జాబు నిజాముద్దీన్ యొక్క సర్వజ్ఞత్వాన్ని, ఆయనకు తాజుద్దీన్ బాబాతో గల సాన్నిహిత్యాన్ని కూడా తెలియజేసింది. హిజాముద్దీన్ వెంటనే ఢిల్లీ వెళ్ళారు. అక్కడ నిజాముద్దీన్ గారి దర్గాలో ప్రవేశించగానే ఎవరు అతనిని పరిచయం చేయకుండానే అప్పుడు ఆ దర్గాకు వారసులైన నిజాముద్దీన్ అతనిని పేరు పెట్టి పిలిచి, హిజాముద్దీన్ వచ్చావా, రేపు ఉదయం ఉపదేశం తీసుకో అన్నారు. ఆ మరుసటి రోజే హిజాముద్దీన్ నిజాముద్దీన్ గారి ఉపదేశం పొందారు. విజయనగరానికి చెందిన ప్రఖ్యాత మహాత్ముడు ఖాదర్వల్లి బాబా హజరత్ తాజుద్దీన్ బాబా శిష్యులలో ఒకరు. తిరుచినాపల్లి రాజవంశానికి చెందిన వారైన అతని తల్లిదండ్రులు విజయనగరంలో స్థిరపడ్డారు. వారు దైవభక్తులు. ఖాదర్ పిన తండ్రి కూడా విశాఖపట్నంలో గొప్ప మహిమలు గల ఫకీరుగా ప్రఖ్యాతి చెందారని ప్రజలు చెప్పుకుంటారు.
ఖాదర్ షా 1900 సంవత్సరంలో జన్మించారు. బాల్యం నుంచి కూడా ఖాదర్ దైవ రక్షణలో ఉన్నట్లుండేవారు. భయంకరమైన త్రాచుపాము మొదలు క్రూర మృగాల నుండి కూడా అనేక సార్లు అతడు అద్భుత రీతిన రక్షింపబడ్డాడు. ఉదాహరణకు ఒకసారి ఇతడు తన ఇంట్లో పడుకొని ఉన్నారు. ఆ సమయంలో చుట్టూ ఉన్న ఇండ్లన్నీ తగలబడినా అతడు పడుకొని ఉన్న ఇల్లు మాత్రం కొంచెం కూడా అంటుకోలేదు. మరొక విశేషం ఏమిటంటే అతనిపై ఎవరు కోపగించుకున్నా వారు వెంటనే ఏదో విధంగా శిక్షింపబడేవారు. బాల్యంలోని అతడు సాధు సత్పురుషుల చరిత్రల పట్ల ఎంతో ఆసక్తి కలిగి ఉండేవారు. హైస్కూలులో చదువుతున్నప్పుడే అతనికి ఈ పొట్టకూటి చదువుల పట్ల విముఖత కలిగింది. మానవుని జీవిత పరమార్థం ఆధ్యాత్మిక వికాసమేనని అప్పుడే అతడు గ్రహించాడు. అప్పటి నుండి అతడు ఆటలయందు, స్కూలు పుస్తకాలయందు, బంధుమిత్రాదులయందు అనాసక్తి కలిగి ఉండేవారు. తన సమయాన్నంతా ఆధ్యాత్మిక పరిపూర్ణత చెందడానికి మార్గాలేమిటి అనే విషయం గూర్చే ఆలోచిస్తుండేవారు. ఖాదర్ తండ్రి కూడా దైవభక్తి కలవాడే కనుక అతని మనసును అర్థం చేసుకొని అతనినేమి ఆటంకపరచలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత అభివృద్ధి చెందుతున్న ఒక కంపెనీ వారు ఖాదర్కు మంచి ఉద్యోగం ఇస్తామని అతనిని తమ వైపు తిప్పుకోజూశారు. అప్పుడు ఖాదర్ తండ్రి అతని మార్గం అది కాదని చెప్పి అతని మార్గము గమ్యముల గురించి గుర్తు చేశారు. తర్వాత ఒకరోజు ఖాదర్ తండ్రి 5 రాగి నాణేలు 5 సాధువులకి ఇవ్వమని, ఆ విధంగా చేసి తాను తాజుద్దీన్ బాబాకు చెప్పుకున్న మొక్కును తీర్చమని ఖాదర్తో చెప్పి, నేను ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతున్నాను, జాగ్రత్తగా ఉండు అని కూడా చెప్పారు. తాను చెప్పినట్లే ఆ పరమ భక్తుడైన ఖాదర్ తండ్రి ఆ సాయంత్రం ప్రశాంతంగా కన్ను మూశారు. అప్పటి నుంచి ఖాదర్ షా హృదయం ఒక పరిపూర్ణ మహాత్ముని కోసం వ్యధపడసాగింది. ఇప్పటి వరకు ఖాదర్ షా సమాజంలో లెక్కలేనంత మంది గొప్ప ఆధ్యాత్మికవేత్తలుగా నటించే కపట గురువులను చూసి చూసి తనకు సమర్థుడైన గురువు లభిస్తాడా లేదా అని కలవరపడసాగారు. ఇలా ఉండగా ఒకసారి తాజుద్దీన్ బాబా భక్తుడైన హజరత్ బాబా తన గురువు యొక్క ప్రేమపూరితమైన సందేశాన్ని ప్రజలలో వ్యాప్తి చేయడానికి విజయనగరానికి వచ్చారు. ఖాదర్ బాబా ఆయన సందేశాన్ని విని అనతి కాలంలోనే నాగపూర్ను దర్శించాడు. మొదటిగా తాజుద్దీన్ బాబాను చూసినప్పుడు తన దర్శనానికి వచ్చిన ప్రజలను ఉచ్చరించరాని చెడ్డ తిట్లు తిడుతూ దిగంబరంగా ఉన్న ఈ పిచ్చి ఫకీరు ఆధ్యాత్మిక సామ్రాజ్యానికి అధినేత ఎలా అవుతాడు అనుకున్నాడు. అప్పుడు తాజుద్దీన్ బాబా గుర్రబండిని ఎక్కి బండి వెంటబడుతున్న జనాన్ని బండ తిట్లు తిడుతూ బండి తోలుకుంటూ వెళ్ళాడు. ఖాదర్షా కాలకృత్యాలు తీర్చుకోవడానికి తన అనుష్ఠానం పూర్తి చేసుకోవడానికి వెనకనే ఆగిపోయాడు. ఖాదర్షా తను వెళ్ళదలుచుకున్న ప్రదేశానికి నడిచి వెళుతూ ఉండగా హఠాత్తుగా తాజుద్దీన్ బాబా ఆయన ముందు ప్రత్యక్షమై, ఏమిటి నీ సందేహం? ఇలా అపార్థం చేసుకున్నావెందుకు? ఎటువంటి సందేహానికి ఇక్కడ తావు లేదు అంటూ నిశ్చేష్టుడైన ఖాదర్ స్పృహలోకి వచ్చేటంతటిలోనే అద్భుత రీతిన మాయమయ్యాడు. మరునాడు ఉదయం ఖాదర్షా, హజరత్ బాబా ఇంకా కొందరు భక్తులు తాజుద్దీన్ బాబా చుట్టూరా కూర్చొని ఉన్నారు. తాజుద్దీన్ బాబా హజరత్ బాబా వైపు తిరిగి, ఆ మెత్తనైన అంగీకి కొన్ని కుట్లు వేసిరా అని ఆజ్ఞాపించారు. గురువు ఆజ్ఞను పాటించడానికి హజరత్ బాబా అక్కడి నుంచి లేచి బయటకు వెళ్ళారు. ఖాదర్ కూడా హజరత్ బాబాను అనుసరించి వెళ్ళి ఆయనతో, బాబా ఆజ్ఞలో గూఢార్థం ఉన్నది. కొద్దిసేపట్లో అంగీలాగా సున్నితంగా ఉండే ఒక ధనవంతుడు ఇక్కడకు రాబోతున్నాడని అతనికి ఎదురు వెళ్ళి అతనికి వివేకం కలిగేటట్లు కొన్ని మాటలు చెప్పమని ఆయన భావం అని చెప్పారు. ఇది విన్న హజరత్ బాబాకు తన గురువు చెప్పిన మాటలను, ఖాదర్ బాబా చెప్పిన వాక్యాన్ని సమన్వయపరుచుకోవడం ఎలాగో అర్థం కాలేదు. అయితే కాసేపటికి విలువైన కారులో కూర్చొని ఒక ధనికుడు రానే వచ్చాడు. ఆయన వెంట వెండి పళ్ళెంలో అపురూపమైన కానుకలను తెచ్చారు. వాటిని హజరత్ బాబా అందుకొని తాజుద్దీన్ బాబా వద్దకు తీసుకురాగానే తాజుద్దీన్ బాబా అతనితో, విజయనగరం నుంచి వచ్చిన వాడు వివరించి చెప్పనిదే నీవేమీ అర్థం చేసుకోలేవా అని ప్రశ్నించారు. తాజుద్దీన్ బాబా భక్తులలో జబల్పూర్ బాబా కూడా ఒకరు. చిన్నప్పటి నుంచి ఆయన శాంతమే మూర్తీభవించి ఉన్నదా అన్నట్లు ఉండేవారు. ఒక రోజున శ్రద్ధాళువులైన కొంతమందికి జ్ఞానబోధ చేస్తుండగా ఒక మూలన వింటూ కూర్చొని యువకుడైన ఖాదర్ మీద ఆయన దృష్టి పడింది. వెంటనే జబల్పూర్ బాబా పారవస్యంలో ఖాదర్కు అణుకువతో నమస్కరిస్తూ, ఓ మహాత్మా, నీ శక్తిని నాకు చూపించు అంటూ గొణగసాగారు.
గందరగోళంగా ఉన్న ఈ సన్నివేశాన్ని చూసిన ఖాదర్ విభ్రాంతితో అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తర్వాత భక్తులంతా తాజుద్దీన్ బాబా దగ్గరకు వెళ్ళారు. అప్పుడు ఆయన జబల్పూర్ బాబాతో, నా శక్తిని నీవు చూడాలనుకుంటున్నావా? నా ఆధ్యాత్మిక శక్తిని నీవు సందేహిస్తున్నావా అని అడిగారు. అప్పుడు అందరూ యువకుడైన ఖాదర్ షా తాము ఒక్కరేనని తాజుద్దీన్ బాబా చెప్పారని గుర్తించారు. మరొక సందర్భంలో హజరత్ బాబా ఖాదర్ బాబాను పిలిచి వంటకు ఉపయోగపడేలా కట్టెలు కొట్టవలసిందిగా కోరారు. ఖాదర్ బాబా ఆయన మాటలు శిరసావహించారు. అయితే ఖాదర్ బాబాకు కట్టెలు కొట్టడం ఎప్పుడూ అలవాటు లేకపోవడంతో ఆయన చేతులు పుండ్లు పడ్డాయి. తర్వాత హజరత్ బాబా హుజూర్ బాబాకు ఎదురు పడ్డప్పుడు ఆయన కోపంగా, ఓరి మూర్ఖుడా, నా చేతులు చూడు ఎలా పుండ్లు పడ్డాయో, నీవు నా చేత కట్టెలు కొట్టిస్తావా అన్నారు. మనకు ఆశ్చర్యం గొల్పే విషయమేమిటంటే ఖాదర్ నాగపూర్ వచ్చి 3 రోజులైనా ఆయన తాజుద్దీన్ బాబాతో ఒక్క మాటైనా మాట్లాడలేదు. నాలుగవ రోజు తెల్లవారుజామున ఖాదర్కు ఒక కల వచ్చింది. ఆ కలలో అతనికి పెద్ద భోషాణాలు 2 కనిపించాయి. వాటి తాళం చేతులను ఎవరో అతని చేతికి ఇచ్చారు. వాటితో ఆయన ఆ 2 భోషాణాలను తెరిచి చూశారు. వాటిలో ఒక దాంట్లో నిండుగాను, రెండవని దాంట్లో సగానికి పవిత్రమైన గ్రంథాలు ఉన్నాయి. ఈ కల పూర్తయి ఖాదర్ నిద్ర నుండి లేవగానే అతని పక్కనే తాజుద్దీన్ బాబా నిలబడి దర్శనమిచ్చారు. ఆ ప్రదేశాన్నంతా చిమ్ముతున్న ఒక వృద్ధ స్త్రీ కూడా తాజుద్దీన్ బాబా అక్కడ నిలబడి ఉండడం చూసి అక్కడ నిద్రపోతున్న మిగతా భక్తులందరినీ నిద్రలేపింది. అంతలోనే తాజుద్దీన్ బాబా అదృశ్యులైపోయారు. తర్వాత తనకు కలిగిన అనుభవాన్ని ఖాదర్ బాబా అమాయకంగా హజరత్ బాబాతో చెప్పినప్పుడు తాజుద్దీన్ బాబా ఖాదర్ బాబాతో ఇలా అన్నారు: బాబు, ఇటువంటి అనుభవాలను నీవు ఇతరులతో ఎప్పుడూ చెప్పరాదు. అయినా ఇప్పుడు నీకేం భయం లేదు అంటూ చిరునవ్వుతో ఆశీర్వదించారు. త్వరలోనే ఖాదర్ షా విజయనగరానికి తిరిగి వెళ్ళి అక్కడ తీవ్రమైన ఆధ్యాత్మిక సాధనలో తన కాలాన్నంతా వెచ్చించసాగాడు. ఆయన సాధనలు తీవ్రంగానే ఫలించి ఆయన కూడా గొప్ప మహాత్ముడైనారు. అసంఖ్యాక జనవాహిని లౌకిక ఆధ్యాత్మిక సమస్యల పరిష్కారం కోసం ఖాదర్ బాబా దగ్గరకు పరుగులిడేవారు. ఖాదర్ బాబా సమాధి చెందిన తర్వాత భక్తులు ఆయన ఆశీర్వచనాన్ని నేటికి కూడా పొందుతూనే ఉన్నారు. బాబా ఖాదర్వలి మానవాళికై తాజుద్దీన్ బాబా వెలిగించి ఇచ్చిన ఒక జ్యోతి. తన గురువంతటి వాడైన బాబా ఖాదర్వలి కూడా తనంతటి శిష్యులను ఎందరినో తయారు చేశారు.
అధ్యాయం 7. మృత్యుంజయుడు. మానవ జాతిని పాపం నుంచి, దాని ఫలితమైన మృత్యువు నుంచి రక్షించడానికే తాను అవతరించానన్న జీసస్ క్రీస్తు మృత్యువు, వృద్ధాప్యము, రోగముల బారిన పడకుండా బయటపడే మార్గాన్ని అన్వేషిస్తానని ప్రతిజ్ఞ చేసిన బుద్ధుడు కూడా అందరి మానవుల్లాగానే మృత్యువాత పడ్డారు కదా. మరి వారు చేసిన ప్రతిజ్ఞలను ఎలా నెరవేర్చుకున్నట్లు, ఎలా నెరవేర్చుతున్నట్లు అనే అనుమానం సామాన్య మానవులకు కలగవచ్చు. ప్రవక్తల యొక్క, మహాత్ముల యొక్క జీవితాలు సామాన్య జనుల జీవితాల వలె కాక అందుకు భిన్నంగా ఉంటాయని, వారికసలు మృత్యువనేదే లేదని, వారు శాశ్వతమైన ఆధ్యాత్మిక స్థితిలో ఎప్పుడూ జీవించే ఉంటారని సమాధానం చెప్పినప్పుడు సామాన్య జనులకు నమ్మడం కష్టంగానే ఉంటుంది. ఇటువంటి మన నమ్మకాన్ని చూసి నాగరికులు తరచుగా నవ్వుతూ ఉంటారు. అదృష్టవశాత్తు నువ్వు నిజాన్ని వమ్ము చేయలేకపోగా అవివేకాన్నే వ్యక్తపరుస్తుంది. ఏమైనప్పటికీ ఈ ప్రవక్తలు, దైవాంశ సంభూతులు తమ శిష్యులను దైవ న్యాయాన్ననుసరించి నడువవలసిన ఆధ్యాత్మిక క్రమశిక్షణా రీతులను ఏర్పర్చారు. ఆ పద్ధతులను అనుసరించినట్లయితే ప్రతి వ్యక్తి తామందుకున్న ఉన్నత శిఖరాలను చేరుకుంటాడని, పూర్ణ జ్ఞానాన్ని పొందుతాడని ప్రవచించారు. పవిత్ర హిందూ మత గ్రంథాలలో హిందూ ఋషులు క్షుణ్ణంగా వివరించిన వివిధ రకాలైన యోగ మార్గాలు, బుద్ధుడు ప్రవచించిన అష్టాంగ మార్గము, జీసస్ క్రీస్తు చెప్పిన సెర్మన్ ఆన్ the mount ధర్మోపదేశాలు, ఇస్లాం మతంలోని అద్భుతమైన సిద్ధాంత రీతులు, ఇవన్నీ మానవులను శాశ్వత ఆనంద పదవికి తీసుకుపోయే జీవన విధానాలే. ఈ ప్రవక్తలు, మహాపురుషులు సామాన్య మానవుల మధ్య జీవించినప్పటికీ ఆ భగవంతుని కృప వలన, వారికి వారు విధించుకున్న అత్యుత్తమ క్రమశిక్షణ వలన, జాతి యందు తమకు గల అవధులు లేని కరుణ వలన తమను తాము మహాత్ములుగా మలుచుకున్నారు. వారు చెప్పినదంతా సత్యమేననడానికి, మానవుడిలో మహాత్ముడు కాగల శక్తి సామర్థ్యాలు పూర్ణంగా ఉన్నాయనడానికి వారి జీవితాలే మనకు సాక్ష్యాధారాలు. జీసస్ క్రీస్తు స్వర్గ సామ్రాజ్యము నీలోనే ఉన్నది, స్వర్గ సామ్రాజ్యాన్ని అన్వేషించు, స్వర్గంలోని నీ తండ్రి వల్లే నిర్మలుడవైయుండు అని మనకు చెప్పినప్పుడు పామరులైన మనము దృఢమైన నమ్మకంతో పట్టుబట్టి కృషి చేస్తే ఆయన స్థితినే మనము పొందగలమని, ఆయన వాక్యాలనే మనము బోధిస్తామని ఆయన ఎరిగే ఉన్నారు.
కానీ జన బాహుళ్యం తాము ఆచరించవలసిన ధర్మాలను ఉల్లంఘించడానికి బుద్ధుడు, క్రీస్తు మొదలైన వారు అవతార పురుషులని కనుకనే వారు ఆ స్థితిని పొందారని, అజ్ఞులమైన మనము అటువంటి స్థితిని పొందడం అసాధ్యమని సాకు చెప్పుకుంటున్నారు. ఆ విధంగా జన బాహుళ్యం పెడమార్గాన పడి అంధత్వం చేత, నిర్లక్ష్య వైఖరి చేత దైవం మనకిచ్చిన వెలలేని కానుకలను పోగొట్టుకుంటామనే ఉద్దేశంతోనే మళ్ళీ మళ్ళీ మహాత్ముల మన మధ్య అవతరించి మన కళ్ళు తెరిపిస్తూ ఉంటారు. వారు సక్రమంగా క్రమశిక్షణను పాటించి తమ నడవడికలో అన్ని విధాలుగా ప్రవక్తలను పోలి ఉంటూ మిగతా ప్రజలను కూడా తమ వలె ఆచరించడానికి ప్రోత్సహిస్తారు. హజరత్ బాబా తాజుద్దీన్ ఔలియా అటువంటి గొప్ప మహాత్ములలో ఒకరు. వారు జీవించి ఉన్నప్పుడు ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని రుజువు చేయడమే కాక సమాధి చెందిన తర్వాత కూడా జిజ్ఞాస గల భక్తులకు పిలిపించే తడవుగా పలుకుతూ, పిలిచిందే తడవుగా పలుకుతూ ఒక్కొక్కసారి భౌతిక రూపంతోనే దర్శనమిస్తూ ప్రవక్తలు మహాత్ములు మరణించినప్పటికీ వారి మరణం సామాన్య జనుల మరణం వంటిది కాదని రుజువుపరిచారు. ఆయన ఎప్పుడెప్పుడు ఎవరెవరికి భౌతికంగా దర్శనమిచ్చారో గుర్తు తెచ్చుకోవడం అవసరం. హజరత్ తాజుద్దీన్ బాబా ప్రదర్శించిన అటువంటి లీలలో అహ్మద్ అలీషా అనుభవాన్ని చెప్పుకోవచ్చు. జీవించి ఉండగానే సంకల్ప మాత్రాన రకరకాల వేషాలలో వివిధ ప్రదేశాలకు వెళ్ళగలిగిన శక్తిమంతునికి సమాధి అనంతరం అటువంటి లీలలు ప్రదర్శించడం ఏమంత కష్టం? తాను 1,25,000 మంది మహాత్ములను తయారు చేసే వరకు ఈ ప్రపంచంతో సంబంధం కలిగి ఉంటానని, ఆయన పిడికిలిని విచారణ దినం వరకు విప్పనని, లక్షలాది సంవత్సరాలు మహారాజా రాఘోజీరావు భవనంలోనే విశ్రమిస్తానని ఆయన ప్రకటించి ఉన్నారు. అందువలన భౌతిక కాయాన్ని పరిత్యజించిన అనంతరం కూడా ఆయన జీవించి ఉంటారనే సంగతి వారికి ముందే తెలుసునని మనం గ్రహించవచ్చు. అందుచేతనే బాబా తాజుద్దీన్ ఔలియా సత్యాన్వేషకులకు సరి అయిన బాట చూపడానికి తాము భౌతిక కాయంతో ఉన్నప్పటిలాగానే ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నారు. ఒక్కొక్కసారి ఆయన లీలల ద్వారా, మరొకసారి భౌతిక రూపంలోనూ దర్శనమిచ్చి భక్తులకు తగిన సందేశాలను ఇస్తూ ఉంటారు. ఆధునిక ప్రపంచం ఇదంతా నమ్మినా నమ్మకపోయినా ఆయనను నమ్ముకున్న భక్తులు మాత్రం చిక్కు సమస్యలలో అందరికీ ప్రభువైన దేవుణ్ణి వేడుకొని ఆయన అందించే సందేశాలను, ఆశీర్వచనాలను నమ్మకంతో స్వీకరిస్తారు. అధ్యాయం 8. మహాత్ముడు ఆవశ్యకత. మనం ఇంతవరకు తెలుసుకున్నట్లుగా హజరత్ తాజుద్దీన్ ఔలియా కాలానుగుణంగా అవతరించిన మహాత్ముడు. వివిధ ప్రపంచ ప్రజల మనుగడకు, మతాలకు చెందిన ప్రజల మధ్య పరస్పర అవగాహన, సోదర భావం తప్పనిసరి అవుతున్న పరిస్థితులలో తాజుద్దీన్ బాబా మన మధ్య అవతరించారు. అన్ని మతాలలో అవతరించిన మహాత్ములు మానవుల మధ్య సహకారం, ఐక్యతా భావం పెంపొందించడమనే దైవ కార్యమనే ఏకైక లక్ష్యం కోసమే పాటుపడ్డారు. తాజుద్దీన్ బాబా కూడా అటువంటి లక్ష్య సాధనకు కృషి చేశారని ఆయన జీవిత చరిత్రలోని అనేక సంఘటనల వల్ల మనకు తెలుసుకోవచ్చు. భిన్నత్వంలో ఏకత్వం. 1920 సంవత్సరంలో ఉత్తరప్రదేశ్ నుంచి హజరత్ నియాజ్ పీస్ నియాజ్ అనే మహాత్ముని శిష్యుడైన కార్యకర్త ఒకరు కాంగ్రెస్ సమావేశంలో పాల్గొనడానికి నాగపూర్ వచ్చారు. ఒక రోజున తాజుద్దీన్ బాబా తన గుర్రపు బండిలో నాగపూర్ వీధులలో తిరుగుతున్నారు. అసంఖ్యాక భక్త బృందం ఆయనను అనుసరించిపోతున్నారు. వారిలో ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన కార్యకర్త కూడా ఉన్నారు. తన చుట్టూ ఉన్న గుంపులోని ఆ కార్యకర్తను చూడగానే తాజుద్దీన్ బాబా తన దగ్గర ఉన్న రొట్టెలోంచి కొంచెం ముక్కను తుంచి అతనికి ప్రసాదించారు. అయితే ఆ వ్యక్తి బాబా ఇచ్చిన ప్రసాదాన్ని స్వీకరించడానికి సంకోచాన్ని ప్రదర్శిస్తూ, నేను ఏదైనా స్వీకరిస్తే నా గురువు వద్ద నుండే స్వీకరిస్తాను, మరొకరి వద్ద ఎందుకు తీసుకోవాలి అనుకున్నాడు. వెంటనే బాబా, ద్వైత భావాన్ని అద్వైతం చేయడం నీకు తెలియదా అని అడిగారు. ఆ కార్యకర్త మనసులోని సంకోచం మాయమై వినయంతో బాబా పాదాలకు ప్రణమిల్లాడు. ఈ సంఘటన భగవాన్ శ్రీ రమణ మహర్షి చెప్పిన ఈ క్రింది వాక్యాన్ని గుర్తుకు తెస్తుంది. పూర్ణ స్థితిని పొందిన మహాత్ములందరూ అంతటా వ్యాపించి ఉన్న చైతన్య స్థితే తాము అవడం వల్ల ఒకరి నుండి ఒకరు వేరు కాజాలరు. తాజుద్దీన్ బాబా పట్ల పార్సీ మహాత్ముని గౌరవం. ప్రఖ్యాతి వహించిన పార్సీ మహాత్ముడైన మెహర్ బాబా 1913 నుంచి 14 ప్రాంతంలో పూనా నగరంలో బాబా జాన్ అనే సన్యాసిని చేత అద్భుత రీతిన ఉపదేశం పొందిన మహానుభావుడు. ఆయన సాధనలో ఒక దశకు చేరుకున్న తర్వాత బాబాజాన్ ఆయనను వాకి వెళ్ళి తాజుద్దీన్ బాబా సన్నిధిలో ఎక్కువ కాలం గడపమని ఆదేశించింది. ఒక రోజున తాజుద్దీన్ బాబా మెహర్ బాబాతో కనులు మూసుకుని దేవుని వాక్యం దర్శించు అని ఉపదేశించాడు. అందుకేనేమో మెహర్ బాబా తన జీవిత శేషాన్నంతా మౌనంలోనే గడిపారు. 1958 సంవత్సరంలో మెహర్ బాబా మళ్లీ నాగపూర్ దర్శించినప్పుడు మహారాజా రాఘోజీరావు ఆయన ఆశీర్వచనాన్ని కోరారు. అప్పుడు మెహర్ బాబా, నువ్వు ఇదివరకే తాజుద్దీన్ బాబా ఆశీర్వచనాన్ని పొంది ఉన్నావు, ఇంకా నేను చేయవలసినది ఏమున్నది అని వ్రాశారు. తర్వాత ఆయన తాజుద్దీన్ బాబా మందిరానికి వెళ్ళి అక్కడ కొంతసేపు ధ్యానంలో కూర్చుండిపోయారు. తాజుద్దీన్ బాబా ముఖ్య శిష్యుల్లో ఒకరైన కరీం కూడా అక్కడికి వెళ్ళి, మెహర్ బాబా నా కోసం కూడా ప్రార్థించండి అని మౌనంగా ప్రార్థించాడు. వెంటనే మెహర్ బాబా తాజుద్దీన్ బాబా చిత్రపటాన్ని చూపుతూ, తాజుద్దీన్ బాబాను తన గుండె నిండా నింపుకున్న వాని కోసం ప్రత్యేకంగా నేనెలా ప్రార్థించేది అనే అర్థాన్ని స్ఫురించేటట్లు చేశారు. దీనివల్ల మెహర్ బాబాకు తాజుద్దీన్ బాబా పట్ల ఎంతటి శ్రద్ధాభక్తులున్నాయో మనము గ్రహించవచ్చు. నీలకంఠరావు. మహారాష్ట్రకు చెందిన నీలకంఠరావు జబల్పూర్లో ఒక ఆఫీసులో ఉద్యోగి. ఆయన ప్రతిరోజు తాజుద్దీన్ బాబా ఫోటో ముందు అగరవత్తులను వెలిగించి నమస్కరించేవారు. ఒకరోజు అతడు తీవ్రమైన ధ్యానంలో మునిగిపోయి తాజుద్దీన్ బాబా ఫోటోను, తన ఇంటిని, పరిసరాలను పూర్తిగా మర్చిపోయాడు. వెంటనే అతని ముందు తాజుద్దీన్ బాబా ప్రత్యక్షమయ్యారు. హెల్ అనే స్థితిని పొందిన నీలకంఠరావు ఆనంద పారవస్యంలో బాహ్య ప్రజ్ఞను కోల్పోయారు. ఇంటిలోని వారందరూ ఆందోళనలతో డాక్టరుకు కబురు పంపారు. అయితే నీలకంఠరావు మర్నాడు ఉదయానికి కానీ స్పృహలోకి రాలేదు. హాల్ అనుభవం తాలూకు ఛాయలు అతని ముఖంలో స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఆ స్థితిలో నీలకంఠరావు తాజుద్దీన్ బాబాను దర్శించి ఆయన సన్నిధిలో కొంతకాలం గడిపారు. ఒక రోజున తాజుద్దీన్ బాబా నీలకంఠరావును సాయి లేదా సాయి ఖేడా నివాసి అయిన కేశవ్ దాదాజీ ధునీవాలా అనే మరొక మహాత్ముని దర్శించమని పంపారు. ఆ మహాత్ముడు హిందూ మత సాంప్రదాయానికి చెందిన సద్గురువు. నీలకంఠరావుతో బాబు కరీం బాబా కూడా సాయి ఖేడా బయలుదేరారు. వారింకా ధునీవాలా దాదా ఆశ్రమానికి చేరకముందే నీలకంఠరావు ఆనంద పారవస్యంతో నృత్యం చేస్తూ ఇలా పాడనారంభించారు. మహమ్మద్ ప్రవక్త శరణు పొందిన గమ్యం చేరుట తథ్యం. మార్గం తెలిసిన మహానుభావులే మనల్ను చేర్చును తీరం. సద్గురు కృపయను అద్భుత సారమే తెలియజేయను సత్యం. అమృత సానమే తెలియజేయను సత్యం. వారిరువురు సాయిఖేడా చేరగానే చుట్టూ ఉన్న భక్తుల మధ్య ఎత్తైన వేదిక మీద కూర్చొని ఉన్న దాదాజీని చూశారు. ఆయన చుట్టూ గల భక్తులు ఎంతటి వారినైనా మార్చివేయగల దాదాజీ శక్తిని పొందుతూ పాడుతున్నారు, పొగుడుతూ పాడుతున్నారు. దాదాజీని చూస్తూనే నీలకంఠరావు ఆనందంతో ముంగాళ్ల మీద నడుస్తూ ఆయనను సమీపించి పారవస్యంతో ఊగుతూ ఆయన ఉన్న వేదిక నెక్కి ఆయన ముందు సాష్టాంగపడి బిగ్గరగా తాజుద్దీన్ బాబా అని అరిచారు. దాదాజీ నవ్వుతూ, తాజుద్దీన్ బాబా ఒక కుండలో పడిపోయాడు, చేతనైతే నీవు బయటకు తీయి అంటూ నీలకంఠరావు నోట్లో ఒక జిలేబీ మొక్కను పెట్టారు. ఆయన చెప్పిన మాటలలోని భావం ఆధ్యాత్మిక పరిభాషతో పరిచయమున్న వారికి సులభ గ్రాహ్యమే. హృదయమనే కుండలో గల నిజాన్ని నీలకంఠరావు వివేకంతో తెలుసుకోవాలని ఆయన భావం. లేక నీలకంఠరావు దాదాజీలో తాజుద్దీన్ బాబా స్వరూపాన్ని చూసి ఆశ్చర్యంతో బిగ్గరగా తాజుద్దీన్ బాబా అని అరిచి ఉండాలి. అందువల్లనే దాదాజీ తాజుద్దీన్ బాబా అంటే ఆయన రూపనామాలు మాత్రమే కాదని సకల సాధువుల రూపాలలో ఉన్న ఆత్మ ఒక్కటేనని తెలుసుకోమని హెచ్చరించారు. తాజుద్దీన్ బాబాకు బాబాజాన్తోనూ సాయి ఖేడా నివాసి అయిన దునీవాలా దాదాజీతోనూ ఉన్నటువంటి ఆధ్యాత్మిక సంబంధమే శ్రీ షిరిడి సాయిబాబా తాజుద్దీన్ బాబాల మధ్య కూడా ఉండేది. ఇప్పుడు ఆధ్వర్యమంతా తాజుద్దీన్ బాబా ఇక్కడికి వెళ్ళండి అని చెప్పి తన దగ్గరకు వచ్చిన కొందరు భక్తులను తాజుద్దీన్ బాబా దగ్గరకు షిరిడి సాయిబాబా పంపుతుండేవారు. అలాగే తాజుద్దీన్ బాబా కూడా ఎంతో మందిని వారి ఆధ్యాత్మిక అభివృద్ధికై షిరిడి సాయిబాబా దగ్గరకు పంపేవారు. ఇలాగే అద్భుతమైన ధ్యాన స్థితిలో బాబా వారి కాన్షియస్తో పూర్తిగా ఏకమై పరమ గురువుల యొక్క శక్తికి, జ్ఞానానికి పూర్తిగా సరెండర్ అయిపోదాం. మనము కూడా ఆ పరమ గురువుల యొక్క స్థితికి చేరుకొని వారంతటి వారుగా తయారవుదాం. ధన్యవాదాలు.